మేడం చూసుకో, ఈ రైతులు మొత్తం వేసుకుంటే మొత్తం కొట్టుకుపోయినాయి, నారు లేదు.
నా చేతులు ఇవ్వ ఒకసారి.
చాలా మటుకు
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు తీసేయటం వల్ల ఈ చాలా వరకు లాగింది, లేకపోతే ఇదంతా తెల్లగా ఉంది మేడం.
అది చిన్న పని మేడం, పెద్ద పని కాదు వాళ్ళకి.
వాడికి చెప్పడం నిర్లక్ష్యం వల్ల చేసింది.
నిర్లక్ష్యం వల్లే అది.
ఇప్పుడు ఈ నష్టపరిహారం వాటితో కట్టియాలి మనం.
ఒకసారి
వాళ్ళ వాళ్ళట మేడం, ఇది
nine five zero
కే
KMB వాళ్ళ.
triple number ఉంది
KMB వాళ్ళు అంతే.
nine five zero triple two two three one five. మొత్తం ఏనే మేడం చూసేది అంత మా
వీళ్ళు వెళ్ళి తీస్తారు. నేను మాకు మీటింగ్ దగ్గర హైవే పనుల దగ్గర మొత్తం పొలాలన్నీ డెబ్బై ఎనభై ఎకరాలు మునిగిపోయినాయి. ఇప్పుడు ఏంటి మన ఆన్సర్? పోయినాయి కానీ ఆల్రెడీ నారు అంతా కొట్టుకుపోయిందిగా. వచ్చిందండి, నిజంగా వచ్చింది.
ఇక్కడే ఉన్నారు.
నేను ఇక్కడే ఉన్నా, చూస్తున్నాను కదా. ఇప్పుడు మన వాళ్ళు కొంచెం తీశారు, తీసిన తర్వాత కొంచెం నీళ్లు పోతున్నాయి కానీ మొత్తం పొలాలన్నీ అయిపోయినాయి. నారు కూడా లేదు మళ్ళీ వాళ్ళు వేసుకోవడానికి. మళ్ళీ అది పనికొస్తుందా మనకి ఇక? అది వాళ్ళు ఫస్టే అడిగారంట. ఆ, వాళ్ళు మూడు పెట్టమని అడిగారంట, మూడు తూములు. మన వాళ్ళు ఒకటే పెట్టారు. మరి నీళ్లు పోవు కదా. వర్షాలు అయితే భారీగానే వచ్చినాయి. మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆ, మరి.